ఇగో ఇక్కడ. ఇగో ఇక్కడ. బా, వస్తలేదు.
నేను డైరెక్ట్ లైవ్ పెడతా యూట్యూబ్లో.
అదే వా.
ఎవరు?
ఇగో ఇక్కడ కొట్టురా, ఇగో.
ఎక్కడ?
ఇక్కడ కొట్టు.
అక్కడ నా చేతి రావట్లేదుగా.
ఇట్లా దునుకు దాని మీద.
ఆ, నాకు కింద పడితే ఒక్కదాన్నే ఉన్నా.
ఏయ్, ఇటు చూడు.
చూడను.
ఇగో ఆకమ్మ మీదికి పో.
ఏయ్.
కరెక్ట్గా.
ఎక్కడ?
అటే అటే, పైకి పైకి. మా ఫుల్ హే.
చింతకాయల కోసం కింద పడ్డ బాలికనే ఎత్తిగా.
ఆ మేడం ఎటుపోయింది?
చెప్పు, వద్దని చెప్పు అబ్బా, వద్దని చెప్పు. స్లిప్ పడితే తలకాయ నొప్పి, వద్దని చెప్పు.
చెప్తే ఇంటలేరు. రామకృష్ణ కూడా ఫోన్ చేసిన, ఏమని చేసుకున్నావు చెప్పే బాధ్యత నాది, చెప్పేసిన, అయిపోయింది.
నందిని, ఏయ్ దిగా.
వస్తున్నా.
దిగుతావా, దిగవా?
అమ్మ తల్లి, ఈడ కొట్టిత్త కానీ ఇటు రా తల్లి, నువ్వేం చేసుకోకు జరా. నీకు చింతకాయలు కావాలంటే నేను కొట్టి, అగో అగో అగో, అరే కోతి లెక్క కోతి కోతి లెక్క.
ఇది కదా వీడియో తీయాల్సింది.
అరే, ఇక్కడ పడ్డది.
అమ్మ తల్లి, నీకు కొట్టిద్ద రా తల్లి, నందిని తల్లి, నువ్వు రా తల్లి.
ఫోన్ చేస్తానా? దిగు. వద్దు, చేస్తానా? వీడియో కాల్ చేస్తానా?
వద్దు తల్లి, నువ్వు సేవ్ కోతి లెక్కనే చేస్తాను.
రింగ్ అవుతుంది. ఏ, దిగుతున్నా.